ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ నా నమస్కారం. ఆ వీడియో చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి చేయండి. ఇకపోతే మనం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ అన్ని హామీలు ఇచ్చిందో రైతులకి రైతు భరోసా అని, ఆడవారికి గృహాలకి సంవత్సరానికి 3 సిలిండర్లు, ప్రతి మహిళకి 18 సంవత్సరాలు నిండిన వారికి 1550 రూపాయలు, 19 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వారికి ఫ్రీ బస్సు, పింఛను, ఇలా పోతుంటే చాలా హామీ మత్స్యకారులకు కానీ ప్రతి ఒక్కరికి చాలా హామీలు ఇవ్వటం జరిగింది. ఈ హామీలన్నీ ఇచ్చారు. టీడీపీ కూటమి పార్టీ గెలిచింది, ప్రభుత్వం ఏర్పాటు చేసిండ్రు. చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇప్పుడు ఇక ప్రజలవంతా అయిపోయింది. ఏంటంటే వాళ్ళు ఓట్లు వేయటం, మీరు ఇచ్చిన పథకాలకి ఆకర్షణీయులయ్యో లేకపోతే మెచ్చో ఓట్లు వేయటం జరిగింది, మిమ్మల్ని ఎన్నుకోవటం జరిగింది. మంచి పరిణామాలు మంచిగానే ఉంది అంతా. మరి ఇప్పుడు మీరు చేయవలసింది హామీలు నిలబెట్టుకోవటం. హామీలు నిలబెట్టుకోవటం అంటే వచ్చి 10 రోజులే కదా, ఇప్పుడే ముందులే అని చెప్పని ప్రజలు కూడా ఒక 6 నెలలు ఓపిక పట్టాలి. కానీ రైతులకైతే ఫస్ట్ సీజన్ వచ్చింది, వాళ్ళు పంటలు వేసుకునే టైం. రైతులకైతే రైతు భరోసా కింద 20,000 ఇస్తామన్నారు. సరే, సగం సీజన్లో 10,000 రూపాయలైనా ఇవ్వాలి. ముసలి వాళ్ళకి పింఛన్లు అయితే ఇస్తామన్నారు. రేపు 3,000 కలిపి 4,000 తోటి 7,000 కలిపి ఇస్తామంటున్నారు. ఓకే, మంచి పరిణామమే. ఇక ఫ్రీ బస్సు, సిలిండర్లు, ప్రతి పిల్లవాడికి 15,000, ప్రతి పిల్లవాడికి 15,000, గవర్నమెంట్ స్కూల్కి పోయే ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు, ప్రతి మహిళకి 18 ఏళ్ళ నిండిన ప్రతి మహిళకి 19 ఏళ్ళ నుండి 50 ఏళ్ళ వరకు 1,500 రూపాయలు నెలకి, అంటే సంవత్సరానికి వారికి 18,000 రూపాయలు. ఇవన్నీ పథకాలు మరి ఎప్పుడు అమలు చేస్తారో, మరి బడ్జెట్ సమకూర్చుకోవాలి కదా, ఎప్పుడు అమలు చేస్తారో. మరి ప్రజలకి ఒక తెల్ల పేపర్ నిన్న పోలవరం మీద విడుదల చేసిర్రు కదా, ఇది ఇట్లా ఉంది, ఇట్లా విధ్వంసమైంది, ఇట్లా నాశనం అయిపోయింది, అది ఇది అని చెప్పని జగన్ గారు మొత్తం నాశనం చేశారని, విధ్వంసం జరిగిందని చెప్పని ఒక వైట్ పేపర్ విడుదల చేసిండ్రు. మరి వీరికి కూడా పలానా టైం నుంచి ఇస్తామని చెప్పని అన్నీ మీరు బడ్జెట్ చూసుకొని వీళ్ళకి ప్రజలకు ఒక తెల్ల పేపర్ విడుదల చేస్తే బాగుంటుందేమో. ఆ తెల్ల పేపర్ పక్కగా పెట్టండి, అది విధ్వంసం జరిగిందని మీరు చెప్పిర్రు, ప్రజలు నమ్మిర్రు, మిమ్మల్ని గెలిపించడం జరిగింది. అది పక్కగా పెట్టండి. మళ్ళా పోయి సోమవారం పోలవరం అనే పాత పాట పాడటం ఎందుకు? కొత్త పాట పెట్టండి, కొత్త పాట పాడండి.
వీళ్ళకి మరి పథకాలు ఎప్పుడు అమలు చేస్తారో ఈ తెల్ల పేపర్ అనేది వీరికి ఫస్ట్ వీరికి విడుదల చేసి చెప్పండి. ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి ఒకటి, ఇదేదో సింపుల్గా ఇట్లా తీసుకోవద్దు. ప్రతిసారి హామీలు ఇస్తారు, అమలుగాని హామీలు ఇచ్చి గవర్నమెంట్లు ఏర్పాటు చేసుకోవటం, ఆ తర్వాత హామీలను మొత్తం తుంగలో దొక్కటం, ఏముందులే ప్రజలు ఏమన్నా కానీ 5 సంవత్సరాల వాళ్ళకి మర్చిపోతారులే అని చెప్పి అనుకోవటం, మళ్ళా గవర్నమెంట్ మారటం, ఇలా ఇదొక ఏమంటారు ఆనవాయితీలాగా తయారైంది. ఈసారి ప్రజలు గట్టిగా నిర్ణయం తీసుకోండి. ఒకటే, ఎవరికైతే గవర్నమెంట్కి 6 నెలలు టైం ఇచ్చిన తర్వాత రైతులకు రైతు భరోసా రాకపోయినా ప్రతి మహిళకి 1500 రూపాయలు అంటే సంవత్సరానికి 18,000, 18,000 రాకపోయినా ప్రతి అమ్మఒడి అయితే తీసుకున్నవారు, అమ్మకు వందనం అని చెప్పిన వారు ప్రతి పిల్లవాడికి 1500, గ్యాస్ సిలిండర్లు, ఫ్రీ బస్సు, ఇలా పథకాలు 6 నెలల తర్వాత అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మీ ప్రాంతంలో ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఎమ్మెల్యేలని నిలదీయండి, కట్టడి చేయండి. మాకు అలవగానే మాకు చందన హామీలు ఎందుకు ఇచ్చి మాతోటి ఓట్లు ఎందుకు వేయించుకున్నారు అని చెప్పి గట్టిగా నిలదీయండి. ఏ కేసులు పెట్టి ఎవరేం చేయలేరు. ప్రజాస్వామ్యం ఇదేం నియంత పాలన కాదు, ఎవరి పాలన కాదు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వారు సాగేయటానికి ఇది ఎక్కడనో లేకపోతే ఇది ఎక్కడనో ఆఫ్రికాలోనో లేకపోతే పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో లేదు. ఇండియా ప్రతి ఒక్కరికి స్వతంత్ర దేశం ఇది. ఇష్టం వచ్చినట్టు ఇష్టం అలా అమలుగాని హామీలు ఇవన్నీ చేసుకుంటా పోవటం ఒక ఆనవాయితీగా మారింది. ఆ ఆనవాయితీకి అడ్డుకట్ట వేయాలంటే ప్రజలు ఏమన్నా కానీ దానికి సిద్ధంగా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎదుర్కొన్నప్పుడు ఒక నాయకుడు అనే వ్యక్తి ఏదన్నా ఒక హామీ ఇవ్వాలంటే వెనక ముందు ఆలోచన చేసి ఆడ గల్లా పెట్టె అనే ఉంటుంది కదా, ఆ పెట్టెలో మరి డబ్బులు ఈ 10 మందికి ఆడ 10 రూపాయలు ఉంటే 10 మందికి రూపాయి లెక్కన పంచొచ్చా, మరి పావుల లెక్క పంచొచ్చా, అర్ధ రూపాయల లెక్కన పంచొచ్చా అని చెప్పని ఆలోచన చేసుకొని అమలు చేసే అర్హతతోటే ఆ రోజు వాగ్దానం చేసే విధంగా ప్రజలు మీరు నాయకులను తయారు చేయాలి. నాయకులు మిమ్మల్ని వేలటం కాదు, మీరు మిమ్మల్ని చూసి నాయకుడు ఒక పద్ధతిలో లెక్క ప్రకారం వాళ్ళు పాలన సాగించే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలి. మీరు అమాయకుల్లాగా ఏమున్నదిలే మా ప్రభుత్వమే చేస్తే ఏముంది, ఏం కాదులే అది ఇది అనుకుంటా పోతుంటే జీవితకాలం ఇంతే ఉంటుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇదే పార్టీల నుంచి విడిపోయి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా కానీ మేమిద్దరం కలిసి ఇవన్నీ చెప్పినాము, ఆయన చేయలేదని బయటకు వచ్చేసినాము, మేము ఈసారి ఖచ్చితంగా చేస్తామని చెప్పని పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలా చెప్పుకుంటా చెప్పుకుంటా ఏమన్నా కానీ పార్టీలు పుట్టకొస్తూనే ఉంటాయి, వాగ్దానాలు చేస్తూనే ఉంటారు, ప్రజలు గొర్రెల్లాగా ఓట్లు వేస్తూనే ఉంటారు. ఇది ప్రజాస్వామ్యానికి ఒక నియంత ఏమంటారు, అది ఒక నిదర్శనం, మార్గం అనేది లేకుండా పోతుంది. ప్రభుత్వం హామీ ఇస్తే ఇది ఖచ్చితంగా అమలు చేయాలి. లేకపోతే ప్రజలు ఏమన్నా కానీ ఎదురు తిరిగి ఏమన్నా కానీ ప్రభుత్వాల మీద యుద్ధం చేసే విధంగా ప్రజలు ఉంటారనే భయం ప్రభుత్వానికి ఉండాలి, ఏ ప్రభుత్వానికైనా సరే. కాబట్టి ప్రజలు ఒక 6 నెలలు టైం ఇవ్వండి, ఇచ్చి అందరం టైం ఇద్దాం. 6 నెలల తర్వాత ఇచ్చిన హామీ ఏది కానీ అమలు కాకపోతే ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొందాం. ఎదుర్కొనేమన్నా కానీ మన దగ్గర ఎవరైతే ఉంటారో మన దగ్గర ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేని నిలదీద్దాం, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేద్దాం. ఇలా చేస్తేనే మరలా ఒకసారి నిజాయితీగా పాలన జరుగుద్దని చెప్పని అందరం అనుకుందాం. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా దీని మీద పోరాడాలి. లేకపోతే ఇలాంటి హామీలు ఇస్తూనే ఉంటారు, ఇలానే ప్రభుత్వాలు నడిపిస్తూనే ఉంటాయి. ఈరోజు శ్వేతపత్రాలు విడుదల చేస్తామని చెప్పని అంటారు పోలవరం గురించి. పోలవరం గురించి విడుదల చేయటం కాదు, మీరు చేయండి పర్వాలేదు, విధ్వంసం జరిగిందంటున్నారు పర్వాలేదు చేయండి, ప్రజలకు చెప్పండి ఇక్కడ వారు తప్పు చేసిరని. మీరు కూడా శ్వేతపత్రం విడుదల చేయాలి ప్రతి సంవత్సరం. రాష్ట్ర బడ్జెట్, రాష్ట్ర ఖజానాకు 3 లక్షల కోట్లు బడ్జెట్ పెడుతున్నారు. మరి ఈ బడ్జెట్ని ఎవరికి ఎంత కేటాయిస్తున్నారు, ఏ పథకాలకు ఎంత ఇస్తున్నారు, రోడ్లకు ఎంత ఖర్చు పెట్టిండ్రు, ప్రాజెక్టులకు ఎంత పెట్టిర్రు, ఇలా ప్రజలకు కూడా సంవత్సరానికి ఒకటి ఒక వైట్ పేపర్ విడుదల చేయండి. దీనికి ఇంత ఖర్చు అయింది, జీతాలకు ఇంత ఖర్చు అయింది అని చెప్పని ప్రజలకు తెలియజేయండి. ఏమి లేకుండా ఈ పథకానికి ఇన్ని కోట్లు, దీనికి ఇంత బడ్జెట్, దానికి ఇంత బడ్జెట్ అని చెప్పని చేసి దాంట్లో అమలు చేయకుండా కూడా మరి ఆ డబ్బులు ఎటు పోతున్నాయి, ఎవరు తింటున్నారు, ఏమవుతుంది అనేది అర్థం కాకుండానే పోతుంది. దయచేసి ప్రతి సంవత్సరము ఒక శ్వేతపత్రం ప్రభుత్వం ప్రతి సంవత్సరం పెట్టే బడ్జెట్ మీద పెట్టినప్పుడు బడ్జెట్ మీద అయిపోయిన సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు 2024 అనుకో, 2025, 2025లో ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఫలానా దానికి ఇంత ఖర్చు చేయడం జరిగింది, ఇంత బడ్జెట్ ప్రవేశపెట్టినాము, దీనికి ఇంత ఖర్చు చేయడం జరిగింది కాబట్టి ఇది అని చెప్పని ఒక తెల్ల పేపర్, మీరు అంటారు కదా తెల్ల పేపరు శ్వేతపత్రం, అది విడుదల చేయండి. విడుదల చేయకుండా దీంట్లో ఫలానా వ్యవసాయ రంగానికి ఇంత ఇంత అని చెప్పని కేటాయించుకొని పోయి దాంట్లో నిధులు ఖర్చు పెట్టకుండా ఆ నిధులు తీసి ఇంకొక దానికి పెట్టి ఇలాంటి ఖర్చులు విచ్చలవిడిగా ఏమన్నా కానీ ఒక సీఎంలు సపరేట్ ఫ్లైట్లు, ఇష్టం వచ్చినట్టు ఖర్చులు, మీ ఇష్టానికి మీరు ఖర్చులు పెట్టుకుంటా పోతుంటే ప్రజల సొమ్ము మొత్తం ఏమన్నా కానీ ఎక్కడికి, కష్టపడ్డ ప్రజల సొమ్ముని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఖర్చులు పెడుతుంటారు. దయచేసి దీన్ని కూడా గవర్నమెంట్ కూడా గమనించాలి. ప్రజలు మాత్రం దీన్ని ఖచ్చితంగా సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా మరలా ఒకసారి అమలు కాని హామీలు ఇస్తే ప్రజలతోటి మనం చాలా ఇబ్బంది ఎదుర్కొంటామనే గుణపాఠం ప్రతి ఒక్క గవర్నమెంట్కి చూపెట్టాలి. దయచేసి ప్రజలు గుర్తుంచుకోవాలి, గమనించుకోవాలి. ప్రజల్లో చైతన్యం ఉండాలి. ప్రజల్లో చైతన్యం లేనన్ని రోజులు మీది ఆ పార్టీ మాది ఈ పార్టీ అని కాదు, మనం అంతా ఒకటే, ఒకటే పార్టీ, ప్రజల పార్టీ. ఆ విధంగా ప్రజలు ముందుకెళ్ళాలి. అయినప్పుడే ప్రజలందరికీ న్యాయం జరుగుద్ది. లేకపోతే ఎప్పుడు న్యాయం జరిగేది అనేది జరగనే జరగదు. ఇది ప్రతి ఒక్కరూ ప్రజలు గమనించాలి. Thank you.